నమస్కారం, R R six news కు స్వాగతం. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం ఎంఆర్ఓ కార్యాలయం నందు ఎంఆర్ఓ స్ఫూర్తి రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఈ రోజు రేపు తుఫాన్ ప్రభావం వల్ల అన్ని శాఖల అధికారులు రాత్రి సమయంలో కూడా అందుబాటులో ఉండి ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను తీర్చాలని, అదేవిధంగా లోతట్టు ప్రాంతంలో ప్రజలందరూ వర్షపాతం అధికంగా ఉండిన ఎడల వాళ్ళకి కేటాయించినటువంటి పునరావాస కేంద్రాలకు అధికారుల సూచన మేరకు వెళ్లాలని ఎంఆర్ఓ తెలియజేశారు.
ఒక్క నిమిషం. Okay madam.
అందరికి నమస్కారం అండి. సో మనకి వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ఆ, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఫోర్కాస్ట్ ఉంది. సో జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఆర్డీఓ గారు వీళ్ళందరూ మనకి టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి దాని మీద. సో ఇవాళ, రేపు, రేపు నుంచి ఇంకో రెండు మూడు రోజులు కూడా మనకి హెవీ ఫోర్కాస్ట్ ఉండడం వల్ల అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఆ, వీలైనంత వరకు ఇళ్లలోనే ఉండాలని సూచిస్తున్నాము. అలాగే ఏమైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని చెప్పి చెప్తున్నాము. నెక్స్ట్ ఈ రోజు మనం మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరితో కలిసి ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ మీటింగ్ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు పెట్టుకోవడం జరిగింది. సో అది మార్నింగ్ పన్నెండు గంటలకు ఎంపీడీఓ గారి ఆఫీస్లో జరగడానికి జరిపించాము. దానిలో అన్ని మండల్ లెవెల్ ఆఫీసర్స్, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళతో మాట్లాడి అందరూ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, సో ఇప్పుడు రోడ్లు ఏమన్నా బ్రీచ్ అయితే వాళ్ళు ఎలా ప్రిపేర్గా ఉన్నారు, ఇరిగేషన్ ట్యాంక్స్ ఏమన్నా బ్రీచ్ అయితే ఆయన ఎలా ప్రిపేర్డ్గా ఉన్నారు, ఎస్ఐ గారు ఎలా ప్రిపేర్డ్నెస్లో ఉన్నారని ప్రతి ఒక్క ఆఫీసర్ని వాళ్ళకి కాషన్ ఇచ్చి ప్రతి ఒక్కరిని రెడీ చేయడం జరిగింది ఈ డిజాస్టర్కి. అలానే మనకి యాజ్ ఆఫ్ now ఎక్కడ డ్యామేజెస్ ఏమీ రిపోర్ట్ కాలేదు. సో లోతట్టు ప్రాంతాలు, ఈ మునక ప్రాంతాలు మనకి ఇప్పటి వరకు ఏమి ట్రేస్ కాలేదు. కానీ కంటిన్యూస్ పర్యవేక్షిస్తున్నాము విఆర్ఓస్ కంటిన్యూస్గా. ఎక్కడైనా అవసరం వస్తే వెంటనే వాళ్ళని స్కూళ్ళకి తరలించడం జరుగుతుంది. సో ఈ రెండు రోజులు స్కూళ్ళకు కూడా ఈ హెవీ ఫోర్కాస్ట్ వల్ల సెలవు ఇవ్వడం జరిగింది. రేపు కూడా సెలవు ఉందని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. ఇది పక్కన పెడితే మనకి మన మండలంలో ఏమన్నా అవసరం ఉంటే ఇరవై నాలుగు గంటలు కాల్ సెంటర్ ఒకటి అందుబాటులో ఉంటుంది. ఆ కాల్ సెంటర్లో ఈ రెవెన్యూ నుంచి ఒకరు, పంచాయత్ నుంచి ఒకరు, ఆర్డబ్ల్యూఎస్ నుంచి, ఆర్ఎండ్బి నుంచి, అట్లా ఇరిగేషన్ నుంచి, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, కరెంట్ నుంచి ప్రతి ఒక్కరు ఉదయం ఎనిమిది నుంచి మధ్య ఈ నైట్ ఎనిమిది వరకు ఒక షిఫ్ట్, నైట్ ఎనిమిది నుంచి తెల్లారి ఉదయం వరకు ఒక షిఫ్ట్లో పనిచేస్తారు. సో ప్రజలకి ఆ నెంబర్స్ కూడా మేము సర్క్యులేట్ చేయడం జరుగుతుంది మీడియా ద్వారా. ఆ నెంబర్స్ దృష్టిలో పెట్టుకొని మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ నెంబర్కి ఇరవై నాలుగు గంటలు మీరు ఎప్పుడు కాల్ చేసినా కానీ ఇరవై ఆరో తేదీ వరకు ఈ కాల్ సెంటర్ నడుస్తుంది. ఆ తర్వాత కూడా అవసరమైతే పొడిగించడం జరుగుతుంది.
సో ఈ కాల్ సెంటర్కి ఎప్పుడు అవసరం ఉన్నా, మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా, ఎలాంటి సహాయం కావాలన్నా కానీ మీరు మాకు సంప్రదించవచ్చు. ఏ టైంలో అయినా సంప్రదించవచ్చు. సో అందరు జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ సహాయ చర్యలకి ఆ, మీరందరు సహకరించాలి. సో మనందరి బాధ్యత ఏ ప్రాణ నష్టం, ఈ యానిమల్ లాస్ ఏది జరగకుండా ఉండేలా చూసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరి సహాయం దీనిలో అవసరము. సో ప్రెస్ వాళ్ళు కూడా మాకు ఎంతో సహకారంతో ఈ మా మెసేజ్ని అందరికీ సర్క్యులేట్ చేస్తారని కోరుకుంటూ thank you.